మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు అయితే విడుదల చేశారండి రెండు పథకాలకు సంబంధించి. ఇక మనకు ఉచిత పంటల బీమా మరియు సున్నా వడ్డీ కింద డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి పడుతూ ఉన్నాయండి. ఇక వారందరికీ కూడా ఈరోజు మనకు ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు, రైతు భరోసా, సున్నా వడ్డీ మరియు ఇన్పుట్ సబ్సిడీ, ఈ మూడు పథకాల డబ్బులు ఏ రైతులకు జమ అవుతుంది, ఏంటి, ఈరోజు ఏ జిల్లాల వారికి వేస్తారనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా అనే కేంద్రాల ద్వారా మనకు రైతులకైతే పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ వస్తుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయండి ఈరోజు ఈ జిల్లాల వారికి. ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా కేంద్రాల ద్వారా వారికి డబ్బులు అయితే వేస్తూ వస్తుందండి. ఇక రైతు భరోసా పిఎం కిసాన్ అని డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది, 2000 రూపాయలు. ఇక రైతు భరోసా పిఎం కిసాన్తో పాటు సున్నా వడ్డీ డబ్బులను కూడా విడుదల చేశారు. ఈ సున్నా వడ్డీ డబ్బులు రైతు భరోసా పిఎం కిసాన్ కింద 2000 రూపాయలు, సున్నా వడ్డీ కింద రైతులు ఎంతైతే డబ్బులు కట్టారో దానికి సంబంధించి మిగిలినటువంటి వడ్డీ డబ్బులను అయితే వారికి తిరిగి ఇస్తున్నారనమాట ఈ డబ్బులు. అలాగే నిన్నటి రోజున ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి ఎవరైతే మిచాంగ్ తుఫాన్ కానీ వల్ల కానీ ప్రకృతి వైపరీత్యాలు కానీ ఎవరైతే పంటలు నష్టపోయారో వారందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వేస్తున్నారు అనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేసే అవకాశం అయితే ఉంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.